నేను LAWYER Prasad Madugula. భవిష్యత్తులో మన రాష్ట్రంలో ఇక ఎన్నికలు నిర్వహించడం దాదాపుగా వృధా అని కూడా చెప్పవచ్చు. కారణం ఏంటంటే ఈ ఎన్నికలు నిర్వహించడానికి ప్రభుత్వం కోట్లాది రూపాయలను ఖర్చు పెట్టాల్సి వస్తుంది. అలాగే ప్రభుత్వ వ్యవస్థ అంతా కూడా రేయింబవలు నిద్రాహారాలు మాని కూడా పనిచేయాల్సిన పరిస్థితి వస్తుంది. అయినప్పటికీ కూడా ఈ ఎన్నికల్లో ధనం తాలూకా ప్రమేయము, ప్రవాహము చాలా విపరీతంగా ఉంది. దీనికి ప్రజల తాలూకా ఆలోచన ధోరణి అనే చెప్పవచ్చు. ఈ ఎన్నికల్లో ప్రత్యేకించి ధనిక పేద తారతమ్యం లేకుండా, కుల ప్రమేయం లేకుండా, మత ప్రమేయం లేకుండా కూడా దాదాపుగా నూటికి ఎనభై శాతం మంది ఈ ఎన్నికల్లో ఓట్లు వేయడానికి డబ్బులు తీసుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ధనం ప్రమేయంతో ఎన్నికలు జరుగుతున్నప్పుడు ప్రభుత్వం కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి ఎన్నికలు నిర్వహించడం దండగ. దీనికి ప్రత్యామ్నాయంగా ప్రభుత్వం ఎన్నికలు జరిపించాల్సి వచ్చినప్పుడు ప్రభుత్వమే రాష్ట్రంలో గల అన్ని పదవులకి కూడా ఒక వేలంపాట నిర్వహించి ఆ వేలంపాటలో ఎవరైతే ఎక్కువ డబ్బు ఇస్తున్నారో వాళ్ళకి ఆ పదవి ఇచ్చి ఆ వచ్చిన డబ్బుని ఆ సంబంధిత నియోజకవర్గాల్లో అభివృద్ధి కొరకు ఖర్చు పెడితే రెండు రకాలైన లాభాలు ఉంటాయి. అది ఒకటి, ప్రభుత్వం ఖర్చు పెట్టవలసినటువంటి డబ్బు మిగులుతుంది. రెండు, ఈ వేలంపాట ద్వారా వచ్చిన డబ్బులు ఉంటాయి. కాబట్టి ఈ రెండు విధాలుగా వచ్చిన డబ్బుల్ని పెట్టి ఆ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయొచ్చు. ఇలా కాకుండా ప్రభుత్వం కొంత డబ్బు ఖర్చు పెట్టి, పోటీ చేస్తున్న వ్యక్తులకు డబ్బులు కూడా ఖర్చు పెట్టి ప్రజలకి పంచడం వల్ల భవిష్యత్ తరాలకు ఎటువంటి ఉపయోగం కూడా ఉండదు. దీనికి ప్రధానంగా ఓటర్ల తాలూకా ఆలోచన సరళే ముఖ్యం. కారణం ఏమంటే ఈ ఎన్నికల్లో ఓటుకు డబ్బులు తీసుకోవడానికి మత ప్రమేయం కానీ, కుల ప్రమేయం కానీ, ధనిక పేద అనే తారతమ్యం కూడా లేకుండా నూటికి సుమారుగా ఎనభై శాతం మంది ఈ యొక్క పోటీ చేస్తున్న అభ్యర్థులు ఇస్తున్నటువంటి డబ్బులు తీసుకోవడానికి ఎగబడ్డారు. అలా ఎవరికైనా డబ్బులు ఇవ్వకపోతే ఆ డబ్బులు పంచిన వ్యక్తితో వీళ్ళు గొడవ పడ్డా గొడవలు పడ్డారు. అలాగే ఆ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ గలాటాలు కూడా చేశారు. కాబట్టి ఇది చాలా హేయమైన, నీచమైన చర్య. ఈ యొక్క ఆలోచన సరళి ప్రజలలో మారనంత వరకు కూడా ప్రభుత్వాలు ఎన్నికలు నిర్వహించకుండా ఈ వేలంపాట్ల ద్వారా ఈ యొక్క పదవుల్ని అమ్ముకోవడం బెటర్ అని నా అభిప్రాయం. జై శ్రీరామ్.